నమస్తే, welcome to Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండల్ బసంత్ నగర్ లో గత రెండు రోజుల క్రితం ఉచిత కంటి పరీక్షల ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆలయ ఫౌండేషన్ శంకర ఐ హాస్పిటల్ వారి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని రామగుండం పోలీసు కమిషనర్ శ్రీనివాసులు ఐపీఎస్ ప్రారంభించారు. సిపితో పాటు ఏసీపీ గజ్జి కృష్ణ, బసంతనగర్ ఎస్ఐ ప్రవీణ్, పెద్దపల్లి జిల్లా బీజేపీ అధ్యక్షులు సునీల్ రెడ్డి, బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి, హాస్పిటల్ ఇన్ఛార్జ్ పరికిపండ్ల రాము, ఆలయ శంకర కంటి ఆసుపత్రి సిబ్బంది, ఆలయ ఫౌండేషన్ వాలంటీర్స్ టి రమేష్, మిట్టపల్లి రాజేందర్, కీర్తి నాగార్జున, కన్నం వెంకటేష్, బండి శ్రీనివాస్ నేత, పరికిపండ్ల సుమంత్, వినయ్, బొల్లు రమేష్ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
బస్
అందరికీ నమస్కారాలండి. ఇవాళ బసంత్ నగర్లో శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు నిర్మించిన మా యొక్క తండ్రి గారి పేరు మీద శ్రీ పరికిపండ్ల సత్యనారాయణ శంకర విజన్ సెంటర్ ఒక రెండు రోజుల ఫ్రీ I క్యాంప్కి ముఖ్య అతిథిగా వచ్చిన శ్రీ ఎం శ్రీనివాసులు ఐపీఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ కూడా ఈ రెండో రోజు ప్రజలందరికీ ఈ అంతర్గాం మండల్ అనే ఒక క్యాంపుని రెండు రోజులుగా నిర్వహిస్తున్నాము. దీనికి మా శంకర ఐ హాస్పిటల్ హైదరాబాద్ నుంచి కూడా వారి యొక్క డాక్టర్స్ నిపుణులు వచ్చారు. సో శ్రీ పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు ఒక నెక్స్ట్ మంత్ అవుతే సంవత్సరం అవుతుంది. ఒక గొప్ప సంకల్పంతో ఈ యొక్క తెలంగాణలో ఉన్న పేద ప్రజలకి, ఈ యొక్క కంటి సమస్యతోని బాధపడుతున్న వాళ్ళకి ఫ్రీగా ఉచితంగా క్యాటాక్ట్ సర్జరీస్ కానీ అన్ని రకాల అన్ని రకాల సేవలు పొందుతున్నారు. పన్నెండు సంవత్సరాల క్రితం నుండి ఆలయ ఫౌండేషన్ అనే ఒక ఈ యొక్క ఉచిత సంస్థను స్థాపించి ఎన్నో విద్యా, వైద్య, ఉపాధి రంగాలలో ఎన్నో సేవలు చేస్తూ, విద్యకు చూసుకుంటే ఎన్నో మోటివేషనల్ క్లాసెస్, ఎంతో మందికి సారు కూడా ఎలా చదువుకోవాలి, ఎలా చేయాలి, ఎలా.
మాట్లాడతారు.
నమస్కారం. ఈరోజు ఈ క్యాంపుకు వచ్చిన ముఖ్య అతిథి కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం గారికి నమస్కారం. అట్లనే పెద్దపల్లి డీసీపీ గారికి, అలాగే నా తోటి వాలంటీర్స్, ఇక్కడున్న గ్రామ ప్రజలకు అందరికీ కూడా. నరహరి గారు మీకు తెలుసు, అక్కడ అడ్మినిస్ట్రేషన్లో
చేసినటువంటి రామగుండం సిపి గారికి, పెద్దపల్లి ఏసీపీ గారికి, ఆలయ శంకర విజన్ సెంటర్ సౌజన్యంతో పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు నిర్మించినటువంటి పరికిపండ్ల సత్యనారాయణ గారి సంస్మరణార్థం గత సంవత్సరం ఏప్రిల్ పదిన మొదలై ఇప్పటికీ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఒక నాలుగు వేల మందికి ఇప్పటి వరకు ఓపీగా చూసి
ముఖ్యంగా మా సిపి గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమానికి మీరు పిలిచినందుకు, మా అంటే కమిషనర్ రామగుండం కమిషనర్ గారు అయి ఉండి ఎదురుకు వచ్చినందుకు కూడా చాలా సంతోషం సార్. ఇది మా ఏరియా కూడా కాదు. ఇక్కడ ఎస్ఐగా పనిచేశాను సార్. ఇక్కడ బసవనగర్ ఎస్ఐగా చేసినప్పటి నుంచి వీళ్ళంతా నాకు తెలుసు సార్. చాలా కష్టపడి నరహరి గారి ఫాదరు ఆయన మిషన్ కుడుతుండే సార్ నాకు తెలిసి. చాలా కష్టపడి వీళ్ళు ఐదుగురు ఆరుగురు సార్ వీళ్ళు అన్నదమ్ములు. అమ్మ యా ఆరుగురు బిడ్డతో ఆరుగురు సార్ వీళ్ళు. చాలా కష్టపడి పైకి వచ్చింది సార్ వీళ్ళందరూ. ఎంత పోయినాయి సార్. ఇక్కడ ఈయన కూడా ప్రత్యక్షంగా తండ్రి కూడా నాకు తెలుసు సార్. ఈయన ఇదంతా కూడా ఫ్యాక్టరీలో.
ఆ, ఇక్కడ వచ్చిన తర్వాత పరిచయం కావడము చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా మాట్లాడారు. నేను ఈ మీరు ఇందాక మా మా డి ఏసీపీ గారు చెప్పినట్టు చదువుకున్న తర్వాత అందరూ హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడ అంతా మంచిగా సెటిల్ అయిపోతారు. ఇక్కడంతా అసలు ఆ, ఊరికి రావడానికి కూడా కొద్ది నామోషి ఫీల్ అవుతారు నిజానికైతే. కానీ ఊర్లో అక్కడ అతను చదువుకున్న స్కూల్ పక్కనే, అతను చదువుకున్న వీధిలో, అక్కడున్న పబ్లిక్తో, అక్కడున్న క్లాస్మేట్స్తో ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఏదో తన వంతు సహాయం, తన వంతు ఒక ఆ, చదువుకున్న ఏరియాకి, చదువుకున్న ఊరికి చేయడం అనేది చాలా కొద్ది మందే చేస్తారు. అతనికి తెలుసు కాబట్టి, అతను ఏ స్టేజ్ నుంచి వచ్చాడో తెలుసు కాబట్టి, వాళ్ళ యొక్క పేరెంట్స్ ఇచ్చిన పెంపకం, వాళ్ళు ఇచ్చిన ఒక లెగసీ, ఆ యొక్క దాన్ని బట్టి ఈ ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా చాలా మంచిది. ఉం, ఇంకా.
వెంకట్ వెంకట్ టేబుల్స్ ముంగట.
అన్న. అన్న పంపిస్తారు. రత్నాకర్ జరుగు.